అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈ ఉదయకాల వాగ్దానంతో కూడిన వాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనము. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచున? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. ఈ ఉదయకాలంలో దేవుని యొక్క ప్రేమను గురించిన ఈ వర్తమానము మనం విందాం. అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఒకవేళ నీ తల్లి తండ్రి నిన్ను మర్చిపోవచ్చు, నీ మీద కరుణ లేకుండా నిన్ను విడిచిపెట్టేయచ్చు, ఒకవేళ వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను అని ఈ ఉదయకాలము నా ప్రియమైన దేవుని ప్రజలారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలము నన్ను ఎవరూ జ్ఞాపకం చేసుకోలేదు, నేను చాలా కృంగుదలలో ఉన్నాను, నా పరిస్థితులన్నీ నన్ను మరి నాశనంలోనికి నడిపిస్తూ ఉన్నాయి, నా పరిస్థితులన్నీ నన్ను ఎటుగానే దయనీయ స్థితిలో ముంచివేస్తూ ఉన్నాయి అని నీకు నువ్వుగా దుఃఖపడుతూ ఉన్నావా? బలహీనపరచబడుతూ ఉన్నావా? అదిగో ఈయన నీ తండ్రి అయిన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడా, కుమార్తె, నిన్ను నీ బంధువులు విడిచిపెట్టేయచ్చు, నీ స్నేహితులు విడిచిపెట్టచ్చు, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టచ్చు, కానీ నేనెప్పుడు నిన్ను విడిచిపెట్టను, అసలు నిన్ను మరవనే మరవను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి అంటండి, ఆది కాండంలో మనం చూస్తే అక్కడ పంతొమ్మిది ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే లోతును గురించిన మాటను దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు దేవుడు సొదొమ పట్టణాన్ని అంతటినీ అగ్ని గంధకాలతో నాశనం చేయాలని ఆయన తీర్మానించాడు. తీర్మానించిన వెంటనే తన దూతలను పంపి సొదొమ పట్టణాన్ని నాశనం చేయటానికి ముందు అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ వ్యక్తే లోతు. అబ్రహామును ఆ సమయంలో దేవుడు, తండ్రి అయిన దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అబ్రహాం దగ్గరికి వెళ్ళి, అబ్రహామా, ఈరోజు నేను సొదొమ పట్టణాన్ని నాశనం చేయబోతూ ఉన్నా. ఆ పట్టణం అంతా కూడా అగ్నితో, అగ్ని గంధకాలతో కాల్చబడబోతూ ఉన్నది అని చెప్పినప్పుడు అబ్రహాము లోతును జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మరి లోతు పరిస్థితి ఏంటి? అందుకే కదా నేను నీ దగ్గరకు వచ్చాను అన్నప్పుడు, నా ప్రియమైన దేవుని ప్రజలారా, లోతు ఆ పట్టణపు గవిని యొద్ద కూర్చుని ఉన్నప్పుడు దేవదూతలు వెళ్ళి లోతును, లోతు కుటుంబాన్ని పరామర్శించారు. లోతు, ఇక కొద్దిసేపట్లో ఈ పట్టణం అంతా కూడా నాశనం అయిపోతుంది, దేవుని ఉగ్రత దిగి వస్తూ ఉంది, అగ్ని చేత ఈ సొదొమ పట్టణం మొత్తము మరి కాల్చబడబోతూ ఉన్నది, నువ్వు వెంటనే బయలుదేరి మాతో రా అని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటున్నారు. మీరు అక్కడ వాక్యం చూస్తే ఏముందంటే, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ నాశనము మధ్య లోతు నశించకుండా దేవుడు తప్పించాడంట. ఎట్లంటే నాశనము మధ్య నుండి లోతును జ్ఞాపకం చేసుకొని తప్పించాడు. ఈ ఉదయకాలంలో నీ పరిస్థితులన్నీ నీకు నాశనకరంగా మారాయా? నీ జీవితం అంతా మరి సాధించలేనటువంటి పరిస్థితులు నీకు నాశనకరంగా మారాయా? కలవరపడవద్దు. నీ ఉద్యోగము, నీ వ్యాపారము, నీ కుటుంబము ఈ ఉదయకాలం నాశనకరంగా మారుతూ ఉన్నదా? కలవరపడవద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని నమ్మిక ఉంచు. తప్పనిసరిగా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకునేవాడు. ఎందుకో తెలిసినా, నీవు దేవుని యొక్క జ్ఞాపకంలో ఎప్పుడో ఉన్నావు. భూమికి పునాదులు వేయబడకముందే నువ్వు దేవుని జ్ఞాపకంలో ఉన్నావు. కలవరపడవద్దు, అధైర్యపడవద్దు. నువ్వు దేవుని వైపు చూడు, ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకునేవాడు. అందుకే వాక్యం మనం చూస్తే కీర్తన నూట ముప్పై ఆరు ఇరవై మూడులో చూస్తే, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను, ఆయన కృప నిరంతరము ఉండును అని ఇక్కడ దేవుని వాక్యం మాట్లాడుతున్నది. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, తల్లి, తండ్రి, ఉదయకాలము దీన దశలో ఉన్నావా? నన్ను ఎవరూ జ్ఞాపకం చేసుకోలేదని మరి బాధపడుతూ ఉన్నావా? ఈ ఉదయకాలం నీకు దుఃఖంగా మారి ఉన్నదా? దయచేసి కలవరపడవద్దు, అధైర్యపడవద్దు. ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇగో నేను నిన్ను జ్ఞాపకం చేసుకున్నాను, ఎవరి లోకమంతా నిన్ను విడిచిపెట్టినా నేను విడిచిపెట్టను అని ఈ నమ్మకము, ఈ అభిమానం దేవుని మీద ఉంచు, ఈ ధైర్యాన్ని దేవుని మీద ఉంచు. దేవుడు నిన్ను తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకునేవాడు. అప్పుల బారి నుండి, అప్పుల బాధల్లో ఉన్నావా?
మరి ఎలాగో నీ పరిస్థితులు ఉన్నాయో దేవుడు తప్పనిసరిగా నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ కృంగుదల్లో నుండి, నీ పరిస్థితులన్నింటిలో నుండి, నీ దీన దశలో నుండి ఆయన నిన్ను పైకి లేవనెత్తేవాడు, రక్షించేవాడు. ఆయన కృపతో నిన్ను బలపరిచేవాడు. ఆయన కృప నిరంతరము నీతో ఉంటున్నది. అటువంటి మహా గొప్ప కృప దేవుడు నీ పక్షాన కనపరిచి నీ దీన దశలో నిన్ను జ్ఞాపకం చేసుకొని నిన్ను రక్షించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.